నేను బతకనని అనుకున్నా ఫస్ట్, నా మనసులో మాట చెప్తున్నా, నేను ఫస్ట్ అయితే బతకను అనుకున్నా.
చెప్పింది మాకు మంచిగా.
ఈ మేడం దగ్గరకు వచ్చినాక నాకు ధైర్యం వచ్చింది, బీపీ అనేది కూడా తగ్గింది. మేడం దేవత నా దృష్టిలో. నా పేరు వసంత, మాది పంచ గ్రామము, కోసి మండలము, నారాయణపేట డిస్టిక్. నాకు రెండు సంవత్సరాల నుండి బ్లీడింగ్ ప్రాబ్లం ఉండే, మూడు ఆపరేషన్లు అయినాయి. ఫస్టే నాకు హై బీపీ ఉంది ఆరు సంవత్సరాల నుండి. అక్కడక్కడ కోస్గి, మాబ్నార్ ఇక్కడ చూపించుకున్నా కానీ తగ్గలేదు. ఒకరోజు కడుపులో నొప్పి లేచింది, కోస్గికి వెళ్ళినాం. కోస్గికి వెళ్తే డాక్టర్ దగ్గరికి కలిస్తే కడుపు నొప్పి లేస్తే స్కానింగ్ తీయించినాం.
సిటీ స్కానింగ్ తీపిచ్చింది.
తీస్తే గడ్డ ఉంది, మీరు ఎంబడే ఎమర్జెన్సీ తొందరగా వెళ్ళి ఆపరేషన్ చేసుకోండి అంటే అన్నారు. అయితే మాకు ఊరు దగ్గర అని మేము వెళ్తే ఆ మేడం మందులు ఇచ్చింది ఇరవై రోజుల వరకు. ఇరవై రోజుల్లో నాలుగు సార్లు పిలిపించుకున్నది. పిలిపించుకొని కూడా మాకు ఏం మంచిగా చేయలేదు, బీపీ తగ్గలేదు, నా ప్రాబ్లమ్స్ తగ్గలేవు. మేము ఆ నుండి వదిలేసి మా హై బీపీ వల్ల ఎవరు ఏ డాక్టర్లు చేయలేరు. అందుకే ఈ మెడితిషా అనే మేడం, డాక్టర్ మేడం దగ్గరికి ఇక్కడ వచ్చినాం. ఈ మేడం దగ్గరికి వస్తే ఎంత ఇబ్బంది అయినా నేను చేస్తా, మీరు టెన్షన్ పడకండి, నన్ను నమ్మండి అన్నందువల్ల వచ్చి నీవేం ప్రాబ్లం, ఏం టెన్షన్ గురి కాకుండా ఉండండి అన్నది. ఒకరోజు వచ్చి కన్సల్ట్ అయినాము, మరుసటి రోజు వచ్చి జాయిన్ అయినాం, ఆపరేషన్ చేసింది. ఇప్పుడు మంచిగా ఉంది. మేడం నా ప్రాబ్లం గుర్తించింది, నీకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటానని చెప్పి మాకు మా వాళ్ళతో నా అందరికీ మాట్లాడి ఈమెకు తప్పక చేయాలని అన్నది. వచ్చినాక చేసింది మేడం. ఇప్పుడు మంచిగా ఉంది. ఎవరికైనా సరే ఈ హాస్పిటల్లో ఎవరు వచ్చినా కూడా ఎవ్వరు నిరాశ నిరాశగా పడిపోకుండా పోతారు. ఏ ఏ రోగి అయినా కూడా యాక్టివ్ అయ్యి మంచిగా చేస్తారు.
మంచి నిదానం చేస్తుంది, మంచిగా నిదానం చెప్తుంది అన్నీ మేడం మాకు నచ్చినాయి.
మేము లైఫ్లో ఇంకెవరికైనా ఇదైతే కూడా మేము ఈ హాస్పిటల్ని మరవము జీవితాంతం. నాకు నేను నేను బతకనని అనుకున్నా ఫస్ట్, నా మనసులో మాట చెప్తున్నా, నేను ఫస్ట్ అయితే బతకను అనుకున్నా.
చెప్పింది మాకు మంచిగా.
ఈ మేడం దగ్గరకు వచ్చినాక నాకు ధైర్యం వచ్చింది, బీపీ అనేది కూడా తగ్గింది. మేడం దేవత నా దృష్టిలో. ధన్యవాదాలు.